నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. ఐకాన్ స్టార్ alluarjun నటించిన pushpa2 చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద సృష్టించిన విధ్వంసం ఎలాంటిదో ప్రత్యేకించి చెప్పుకోనవసరం లేదు. కలెక్షన్స్ పరంగా ఇదిరా మా తెలుగుడి సత్తా అనే రేంజ్ లో వసూళ్లను రాబట్టిన బాలీవుడ్ హీరోలకు ముచ్చెమటలు పట్టించింది. మొదటి వారంలో ఒక తెలుగు కమర్షియల్ సినిమా 1000 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లకు రాబడుతుందని మనం ఎప్పుడైనా ఊహించామా? కానీ alluarjun కసికి ఆడియన్స్ దాసోహం అయిపోయారు. బాక్స్ ఆఫీస్ ఒక మోత మోగించి వదులుతున్నారు ఆడియన్స్. అయితే ముఖ్యంగా ఈ చిత్రాన్ని మళ్లీ మళ్లీ థియేటర్స్ కు వెళ్లి చూడాలనిపించేలా చేసింది సెకండ్ హాఫ్ లో వచ్చే జాతర సన్నివేశం. ఈ సన్నివేశంలో alluarjun అద్భుతమైన నటన, devisriprasad మత్తి పోగొట్టే మ్యూజిక్ ఆడియన్స్ కి రోమాలు నిక్కపొడిచేలా చేసింది. వయసుతో సంబంధం లేదు, ప్రతి ఒక్కరూ ఈ సన్నివేశాన్ని థియేటర్స్ లో పూనకాలు వచ్చి ఊగిపోయారు. ముఖ్యంగా బాలీవుడ్ ఆడియన్స్ అయితే ఈ చిత్రాన్ని అస్సలు వదలడం లేదు. ఇక ప్రతిరోజు స్టడీ కలెక్షన్స్ తో ముందుకు దూసుకుపోతుంది. ఇదంతా పక్కన పెడితే ఈ చిత్రాన్ని రీసెంట్ గానే చూసిన oscaraward గ్రహీత chandrabose సతీమణి suchitra chandrabose alluarjun ని కలిసి అతని పాదాల వద్ద మోకాళ్ల మీద కూర్చుని దండం పెట్టడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. తన భర్త ఒక ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తి, అతని ప్రతిభకు ఆస్కార్ కూడా వచ్చి చేరింది. అలాంటి వ్యక్తి సతీమణి ఇలా alluarjun కి దండం పెట్టడం అంటే ఆయన సాధించిన 2000 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు కూడా ఈ ఘటన ముందు తేలిపోవాల్సిందే. ఎంతమందికి వస్తుంది చెప్పండి ఇలాంటి అదృష్టం? ఖచ్చితంగా alluarjun కి రెండవ nationalaward రావడం తథ్యమని బాలీవుడ్ విశ్లేషకులు సైతం చెబుతున్నారు. ఇంకా nationalaward వద్ద ఆగితే alluarjun కి అవమానమేనని ఆస్కార్ అవార్డ్స్ కి గట్టి ప్రయత్నం చేయాలని సలహా ఇస్తున్నారు. మరి ఆయన స్థాయిని ఈ చిత్రం ఎక్కడి దాకా తీసుకువెళ్తుంది లేదా అనేది చూడాలి. ఇక ప్రతి చిత్రానికి దర్శకుడికి ఎంతో కొంత క్రెడిట్ రావడం అనేది సహజం. కానీ ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏమిటంటే pushpa2 చిత్రానికి కేవలం alluarjun నటన గురించి మాట్లాడుకోవడమే కానీ sukumar ఏం తీశాడరా సినిమా అని ఒక్కరి నోటి నుండి కూడా రాలేదు. ఆ రేంజ్ లో alluarjun ఈ సినిమాని తన భుజాలపై మోసాడు. కాబట్టి ఇది ఖచ్చితంగా అతని నటనకి తగ్గ అవార్డ్స్ వస్తాయి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JKTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv. Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.